నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan కాకినాడ కేంద్రంగా జరుగుతున్న ఈ రేషన్ బియ్యం దందాను కూకటివేళ్లతో అణిచివేస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగా అధికారులు చర్యలు చేపట్టారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడలో తిష్టవేసి అధికారులకు చెమటలు పట్టిస్తున్నారు. పేదలకు రేషన్ షాప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న బియ్యాన్ని క్షేత్రస్థాయిలో రీసైక్లింగ్ చేసి విదేశాలకు తరలించే వారిపైన మంత్రి మనోహర్ ఫోకస్ పెట్టారు. ఇప్పటికే మొత్తం 50,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. ఇందులో పీడీఎస్ బియ్యం సుమారు 24,000 మెట్రిక్ టన్నులు ఉందని తెలుస్తోంది. ఈ రేషన్ బియ్యం దందా నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన బంధువులకు చెందిన రైస్ మిల్లులపైన నిఘా కొనసాగుతుంది. కాకినాడ యాంకరేజీ పోర్టు ద్వారా ఈ బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసిన సూత్రధారులు, పాత్రధారులపైన విచారణ సాగుతుంది. ఈ రేషన్ బియ్యం పట్టుకోవడం వెనక అధికారులు పక్కా వ్యూహం ఉందని అంటున్నారు. గత కొన్నేళ్లుగా రేషన్ బియ్యంలో కలుపుతున్న ఫోర్టిఫైడ్ రైస్ కర్నల్ రేషన్ బియ్యం దందాను పట్టిస్తున్నాయి. రేషన్ బియ్యాన్ని రసాయనిక పరీక్ష చేయడం ద్వారా అవి తేలిపోతున్నాయి. అధికారుల దాడిలో దొరికేవి రేషన్ బియ్యం అనే వివిధ పరీక్షల ద్వారా తేలుస్తున్నారు. ప్రత్యేక టీముల ద్వారా ఈ బియ్యాన్ని పరీక్షించి అక్రమార్కుల గుట్టు రట్టు చేస్తున్నారు. రేషన్ బియ్యంపై రీసైక్లింగ్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఈ బియ్యం రంగు మారి మెరుపు వస్తుంది. సాధారణ బియ్యంలో కలిపే ఫోర్టిఫైడ్ కర్నల్ అవి కూడా సాధారణ బియ్యంగా కనిపించినా వాటిపైన హైడ్రోక్లోరిక్ ఆమ్లం బియ్యం పైన వేస్తే ఆ బియ్యం మొత్తం ఎరుపు రంగులోకి మారిపోతాయి. సాధారణ బియ్యంలా తెల్లగా ఉంటే పర్వాలేదు, కానీ అవి రంగు మారితే ఖచ్చితంగా రేషన్ బియ్యం అని తెలిసిపోతుంది. 100 కిలోల సాధారణ బియ్యంలో 99 కిలోల బియ్యం, 100 కిలోల ఫోర్టిఫైడ్ కర్నల్ ఉంటాయి. అంతేకాదు, సాధారణ బియ్యం మామూలు సంచుల్లో ఉంటే పీడిఎస్ బియ్యం మాత్రం ప్రభుత్వం సరఫరా చేసే గోను సంచుల్లో దాచేస్తున్నారు. అక్రమార్కులు ఎంత ప్రయత్నం చేసినా చట్టం ముందు దోషులవుతున్నారు. ప్రభుత్వం పోషకాహార లోపాన్ని అధిగమించేందుకు కృత్రిమంగా తయారు చేసిన బలవర్ధకమైన ఫోర్టిఫైడ్ రైస్ను రేషన్ బియ్యంలో కలిపి అందిస్తోంది. Vitamin B12, iron, folic acid వంటి అన్నీ సంయుక్తంగా కలిపి కృత్రిమంగా తయారు చేసిన ఫోర్టిఫైడ్ రైస్ను రేషన్ బియ్యంలో మిక్సింగ్ చేసి లబ్ధిదారులకు అందిస్తోంది పౌర సరఫరాల శాఖ. రేషన్ బియ్యాన్ని అక్రమంగా స్మగ్లింగ్ చేస్తున్న ముఠాల గుట్టుని ఈ బియ్యమే బయటపడేలా చేస్తున్నాయి. ప్రతి 100 గ్రాములు ఫోర్టిఫైడ్ రైస్లో విటమిన్ B12లో 0.125 మిల్లీగ్రాములు, ఐరన్ 4.25 మిల్లీగ్రాములు, ఫోలిక్ యాసిడ్ 12.5 మిల్లీగ్రాములు బలవర్ధకమైన పోషక పదార్థాలు ఉంటాయి. ఈ ఫోర్టిఫైడ్ రైస్ను గుర్తించడం చాలా సులభం. రేషన్ బియ్యాన్ని అమ్మడం, విదేశాలకు ఎగుమతి చేయటం నేరం. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ అధికారులు తూర్పుగోదావరి జిల్లాలో నిరంతరం నిఘా పెట్టారు. ప్రతిరోజు అక్రమంగా తరలిపోతున్న రేషన్ బియ్యం అధికారులకు చిక్కుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.